ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు. విశ్వవీక్షకుల విజ్ఞప్తి విజ్ఞప్తిగా Geethajayanthi ప్రాదుర్భావ సందర్భంగా పరమకర్తవ్యం దైవమాహ్నికం అనేటువంటి ప్రమాణంతో విశ్వవ్యాప్తంగా అఖండ మహాసంకల్పాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో Dwaraka Dwaraka లైవ్, Dwaraka లో Dwaraka నుంచి ప్రత్యక్ష ప్రసారం స్వామివారి కృష్ణ జయంతి Geethajayanthi సందర్భంగా Dwaraka నుంచి ప్రత్యక్ష ప్రసారం స్వామివారి చూడండి, అద్భుతమైనటువంటి ప్రక జ్వాలా ప్రకాశమానంగా జ్వాలా ప్రకాశమానంగా స్వామివారు కృష్ణహారతి, శ్రీకృష్ణహారతి Dwaraka. ఆ Dwaraka లో స్వామివారు అద్భుతంగా మూలస్థానం నుంచి దర్శనమయ్యారు. కాబట్టి ఈ Geethajayanthi నుంచి అనంత కేశవ ఛానల్లో అఖండ మహాసంకల్పాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి ఆవిష్కరణ ఈరోజు జరిగింది. రేపు వామన ద్వాదశి విశ్వంతా వ్యాపించున్నాడు అనేటువంటి కృతయుగ ప్రమాణాన్ని విశ్వవ్యాప్తంగా వ్యాప్తి చేస్తూ నిత్యం శ్రీచక్ర విశ్వచక్ర అభిషేకం, ఆ నవవిధ భక్తి యోగార్చన ఈ సేవా కేంద్రంలో జరుగుతూ ఉంటుంది. అనంత కేశవ ఛానల్ వీక్షణను పెద్ద వీడియోలను చూడండి, గుర్తించండి. ప్రతినిత్యం ఒక భగవన్నామ తత్వాన్ని విశ్లేషించుకోవడం జరుగుతుంది. కావున వీక్షకులు గమనించగలరు. Dwaraka Dwaraka ను ఒక్కసారి వీక్షించండి. విశ్వవీక్షకులు పరమ ప్రమాణం Dwaraka ఏ పరమ ప్రమాణం. ఎవరైనా Dwaraka కి ఒక్కసారి దర్శించి పరమ కర్తవ్యం దైవమానికం అనుకోగలిగితే బాల్యంలో అఖండ మహాసంకల్పాన్ని చెప్పుకొని ప్రతి ఒక్కరూ అఖండ మహాసంకల్పంలో బాల్యంలోనే చెప్పబడుతుంది. ఈ బాల్యంలో చెప్పబడేటువంటి అఖండ మహాసంకల్పంలో చతుర్విధ పురుషార్థాల్లో ప్రతి ఒక్క మానవ దేహం సాధించాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి Dwaraka ను దర్శించి ఆ చతుర్విధ పురుషార్థ ప్రదాత అయినటువంటి కృష్ణ పరమాత్మ విశ్వమంతా వ్యాపించి సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాల నందన అనేటువంటి ఉపనిషత్ తత్వాన్ని అద్భుతంగా ఆవిష్కరించుకునేటువంటి పరమ మంగళకరమైనటువంటి హారతి వీక్షించగలరు. వీడియోని సాయంత్రం ఏడు గంటలకి అనంత కేశవ ఛానల్లో మహాసంకల్ప వీడియోని చూడగలరు, వీక్షించగలరు. శుభం భూయాత్. ఓం తత్సత్.